నమస్తే అక్కయ్య, నేను ఈరోజు అలసంద బ్యాళ్ళు వడలు చేయబోతున్నాను అన్నమాట. ఇలా గుండుకు బండకు వేసి రోట్లో, చిన్న గుండు బండ ఉంది మా ఇంట్లో, అందుకోసమని నేను రుబ్బుకుంటున్నా. దాని టేస్ట్ దాందే అనమాట. మిక్సీలున్నా గ్రైండర్లున్నా రోటితో రుబ్బినటువంటిది దీని టేస్ట్ దీందే. కానీ మా ఇంట్లో పల్లెల్లో, మేము పల్లెటూరులో మేము ఇలాగా చేసుకుంటామన్నమాట. ప్రతి ఒక్కరూ పూరీలు చపాతీలు చేసుకున్నా కానీ వడలు అనేటివి కంప్లీట్గా చేసుకుంటాం మేము. ఇలా సంక్రాంతి పండక్కి ప్రతి ధాన్యము అనేది మన ఇంటికి వస్తుంది కాబట్టి అందుకు ఎక్కువగా అలసందలు, పెసులు, ఆ కందులు కానీ ఏ ధాన్యం ఏదైనా కావచ్చు, ఇవన్నీ కలిపి పులగం అనేది వండి జీవాలకు పల్లెం వేసి పెట్టేటోళ్ళు, పాల పొంగులు కూడా పెట్టేటోళ్ళు ఇప్పటికీ జరుగుతున్నాయి మా పల్లెటూర్లలో. మేము ఇలాగా చేసుకుంటామన్నమాట. కాబట్టి మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలా అలసంద వడలు ఎప్పుడన్నా తినాలనిపిస్తే 2 గంటల పాటు నానబెట్టుకొని ఇలా రుబ్బుకొని దాంట్లోకి రోంత బొంబాయి రవ్వ నానబెట్టుకున్న తర్వాత కలుపుకొని కొంచెం అల్లము ఎర్రగడ్డలు వేసుకొని కొత్తిమీర కూడా తరుముకొని బాగా వేసుకొని బాగా కాంచుకొని నూనె కాగిన తర్వాత వేసుకుంటే రుచికరంగా కరుము కరుము అంటాయి. నా వంటలు కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక కామెంట్ రాయండి, ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి నాన్న. ఈ విధంగా కచ్చపచ్చగా కచ్చపచ్చగా రుబ్బుకోవాలన్నమాట పిండి అనేది. మరీ ఎక్కువగా రుబ్బినామనుకోండి అది గట్టిగా అరకట్టకపోతుంది. కచ్చపచ్చగా రుబ్బినప్పుడు ఏమవుతుందంటే బాగా క్రిస్పీ క్రిస్పీగా కాలుతాయన్నమాట. అంటే రవ్వ రవ్వగా ఉంటాయి కదా, అలాగా. బాయ్ నాన్న.